పోయిన సంవత్సరం 12,55,000 మెట్రిక్ టన్నులు ప్రొక్యూర్ చేస్తే ఈ రోజుకి 21,04,233 మెట్రిక్ టన్నులు ప్యాడీ ప్రొక్యూర్ చేయగలిగారు. ఇంత మునుపు బకాయిలు పెట్టి 5-6 నెలలకు కూడా డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. చాలా వరకు వేధింపులు జరిగాయి. దానివల్ల రైతాంగం కూడా బాగా నష్టపోయారు. ఈ సంవత్సరం అయితే మీరు ఒకసారి చూస్తే 48 గంటలు పెట్టుకున్నాం. 48 గంటల కంటే ముందే ఇచ్చే పరిస్థితికి వచ్చాం. 4,733 కోట్ల రూపాయలు 3,13,670 మంది రైతులకి 48 గంటల కంటే ముందే ఇచ్చారు. అదే సమయంలో 93% 24 గంటల లోపలనే ఇచ్చారు. విత్ ఇన్ the day ఇచ్చాం. లేకపోతే వేసిన ఒక గంట కానీ 2 గంటల ఫ్రీక్వెన్సీ వాళ్ళ అకౌంట్లో వెళ్ళేట్టుగా రైస్ మిల్లుకు పోయి హ్యాండ్ ఓవర్ చేసిన ఒక గంట 2 గంటలు అక్కడి నుంచి బయలుదేరి బ్యాంకుకు పోయే లోపల బ్యాంకులో డబ్బులు ఉండేట్టుగా మనం చేయగలిగితే బాగుంటుందని చెప్పాను. అప్పుడు డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు డబ్బులు కరెక్ట్గా 4 గంటలు పడుతున్నాయి. 93% 24 అవర్స్లో ఇచ్చాం మేము. లిక్విడ్ యూరియా కానీ నైట్రోజన్ కానీ ఏది కానీ కావాలంటే అవి కూడా వేసే పరిస్థితి వస్తూ ఉంది. Apart from all these things మళ్ళీ నేచురల్ ఫార్మింగ్ కూడా వచ్చింది. జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ వచ్చింది. అవి కూడా చేస్తాం.